Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలా రోజులు అయింది కదా వ్లాగ్స్ అయితే తీసి, సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. సో ఈరోజు సాటర్డే అండ్ ఇప్పుడే వ్లాగ్ నిన్న సలార్ మూవీకి అయితే వెళ్ళాను. మూవీ అయితే చాలా బాగుంది అండ్ చాలా ఎలివేషన్స్తో ప్రభాస్ని మంచి రేంజ్లో చూపించారు. సో చాలా బాగుంది సినిమా అయితే. సో ఇప్పుడైతే ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా తింటున్నాను. సో ఈ మధ్య బయటే ఎక్కువ తినేస్తున్నా, బట్ ఈరోజు వరినోకు ఉప్మా అయితే చేస్తుంది అనమాట మా అమ్మ. సో ఇప్పుడైతే తిందాం. టేస్ట్ చాలా బాగుంది. తినేసి షాప్కి అయితే బయలుదేరిపోతాను. టైం 9 అయిపోయింది. ఈరోజు లెగలేకపోయాను, ఎందుకంటే నిన్న బైక్ మీద వెళ్ళామన్నమాట. చలికి మొత్తం మంచు పట్టేసింది. సో ఈరోజు కొంచెం రిలీఫ్గా ఉంది, కొంచెం ఎక్కువసేపు పడుకోవడం వల్ల. తినేసి షాప్కి అయితే బయలుదేరిపోతాం. Let's go. మధ్యాహ్నం పార్సల్ ఉంది, సో దానికోసం అట్లయితే తీసుకొచ్చాను. సో ఇవి ఇప్పుడు తీసుకెళ్ళి పార్సల్ అయితే చేయాలన్నమాట. అండ్ ఇంటికైతే వెళ్తున్నాను భోజనం చేయడానికి. ఇప్పుడు 2 అయ్యింది. సో ఇప్పుడు వెళ్ళి ఈ పార్సల్ తినేసి పార్సల్స్ అయితే వేయాలి. మొత్తం ఈరోజు 4 పార్సల్స్ అయితే వేస్తున్నాను. 3 పార్సల్స్ అయితే లక్కీ డ్రా వచ్చినవి అండ్ ఒక పార్సల్ వచ్చి కర్ణాటక అనమాట. సో డిటిడిసి చేయాలి. అండ్ 3 పార్సల్స్ ఏపీఎస్ఆర్టీసీ చేయాలి. 3 అవ్వకపోతే 2 ఆర్టీసీ, 2 డిటిడిసి అయితే చేయాలి. డెలివరీ ఛార్జ్ ఎక్కువ పడవచ్చు మ్యాక్సిమము, కానీ తప్పదు, పంపించాలి డిటిడిసికి. ఖచ్చితంగా డిటిడిసి పంపించేస్తాను. ఫైనల్లీ అడ్రస్లు కూడా రాసేసాను. సో ఇప్పుడైతే పార్సల్ వేయడానికి వెళ్ళాలి. సో కొంచెం బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. 2కి మొదలుపెట్టాను, ఇప్పుడు 4 అవుతుంది. సో 4:30 అవుతుంది. ఇప్పుడు దాకా పార్సల్స్ చేసుకుని ఉన్నాను. కొంచెం చాలా పెద్ద పని, సో తప్పదు. అండ్ లక్కీ డ్రా విన్నర్స్ని పంపించాలి కదా, సో దానికోసం అనమాట. ఈరోజు అయితే శ్రీకాకుళం వచ్చాను, ఎందుకనంటే పార్సల్ వచ్చిందనమాట. సో పార్సల్ తెచ్చుకోవడానికి శ్రీకాకుళం అయితే వచ్చాను. అండ్ ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నా. యాక్చువల్లీ వైజాగ్ ఈరోజు వెళ్ళాల్సింది, బట్ అవ్వలేదన్నమాట. ఈ మధ్య వ్లాగ్స్ అయితే తీయట్లేదు, దానికి రీజన్స్ ఏంటని అంటే so fish packings and fish orders అయితే వస్తున్నాయి. సో దానివల్ల అనమాట. ఇవన్నీ ఇప్పుడైతే ఇప్పేసి చాలా పెద్ద పని అయితే ఉంది. అండ్ ఫిష్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం బిజీ అయిపోవడం వల్ల వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో ఇవన్నీ ఫిషెస్ అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు ఇప్పాలి, చాలా పెద్ద పని అయితే ఉంది. ఇప్పుడైతే షాప్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు సలార్ మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ వంశీ, నేను అండ్ కృష్ణ, అంటే వంశీ వాళ్ళ బ్రదర్, అంటే మాకు ఫ్రెండ్ లేండి. సో అందరం అయితే సలార్ మూవీకి అయితే వెళ్తున్నాము. టికెట్స్ అయితే వంశీ బుక్ చేసేసాడు. సో ఉదయం వైజాగ్ వెళ్ళి వద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. శ్రీకాకుళం వెళ్ళాను పార్సల్ తెచ్చుకోవడానికి. తెచ్చుకున్నాక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం అనమాట. 5:30కి వెళ్తాం, 5 అయింది. సో మధ్యాహ్నం 2కి వచ్చాను షాప్కి. ఉదయం శ్రీకాకుళం వెళ్ళిపోయాను కదా, సో దానివల్ల. సో ఇప్పుడైతే సలార్ మూవీకి వెళ్తాం. అసు అయితే రావట్లేదు. సండే మళ్ళీ అసు నేను మూవీకి అయితే వెళ్తామన్నమాట. తర్వాత ఇచ్చుకుండాలి వాయిస్. వచ్చాం ఫ్రెండ్స్. సలార్
ఈరోజు ఎంఎస్ ఆఫీస్, రేపు
డైలీ ఒకటే, డైలీ ఒకటి, డైలీ $1.
మళ్ళీ వస్తాను.
ఏం తినలేదమ్మా, మామూలుగా లేస్ ప్యాకెట్లు ఏవో తీసుకుని తిన్నా అంతే. బాగా ఎక్కువ ఉంది చలి, చలి ఎక్కువ ఉంది. తినేసావు నువ్వు?
గాలికా చేశాను కాదు, ఈ గాలికి చల్ల గాలి మొన్న వచ్చినప్పటికే ఇప్పుడు ఎక్కడ ఇంచుమించు 15 రోజులు వచ్చినప్పటికే ఉండలేతాము చల్ల చల్ల గాలి కొట్టేస్తుంది.
తినేసావా అంటున్నాను.
బండి మీద రాలేము, బస్సులో పర్లేదు.